Breaking news చూస్తున్నాం. నిజామాబాద్ కామారెడ్డి జిల్లాలో కల్తీ కల్లు డిపోలపై పోలీసులు దాడులు జరిపారు. నసుల్లాబాద్, బీర్కూర్లోని పలు కల్లు డిపోల్లో పోలీసులు సోదాలు జరిపారు. కల్తీ కల్లును తయారు చేస్తున్న, విక్రయిస్తున్న నలుగురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అలాగే కామారెడ్డిలో ముగ్గురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. కామారెడ్డిలో కల్తీ కల్లు తాగి సుమారు తొంభై ఐదు మంది అస్వస్థ గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వారిలో అరవై ఐదు మంది డిశ్చార్జ్ అయ్యారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, గత కొన్ని రోజులు రెండు రోజుల నుంచి అయితే మనం నిజామాబాద్ జిల్లా ఈ కామారెడ్డికి సంబంధించి కల్తీ కళ్ళు తాగి ఆసుపత్రిలో పాలైన ఘటన అయితే చూసాం. దాన్ని నేపథ్యంలో పోలీసులు కూడా ఈ కళ్ళు డిపోల పైన ఏదైతే సోదాలు అయితే జరిపినట్టుగా తెలుస్తుంది. దీని గురించి మీ దగ్గర ఉన్న పూర్తి సమాచారం ఏంటి?
రైట్ సంపత్, ఏదైతే కల్తీ కళ్ళుకు సంబంధించి ప్రతిరోజు కూడా ఏదో ఒక జిల్లాలో ఈ కల్తీ కళ్ళు అనేది కనిపిస్తూనే ఉంది. ఈ కల్తీ కళ్ళు తాగడం వల్ల అనేక మంది రోగాల పాలైన పరిస్థితి కూడా కనిపిస్తుంది. కొందరికైతే కళ్ళు పోయిన పరిస్థితి, కొంత కొంతమంది పిచ్చి పట్టినట్లు వాళ్ళు అరుస్తున్న పరిస్థితి. ఇలా ప్రతిరోజు కూడా ఏదో ఒక చోట కల్తీ కళ్ళు అంటే కల్తీ కళ్ళు అంటే కళ్ళు అనేది చెట్టు నుంచి వచ్చేది, కానీ ఇది కాకుండా దీంట్లో కెమికల్స్ కలిపి డైసోఫామ్ లాంటి కెమికల్స్ అతిగా కలిపి ఏదైతే మోతాదు మించి కలపడం వల్ల ఈ అనేక ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. ముఖ్యంగా కళ్ళు కనిపించకుండా పోయే పరిస్థితి ఈ కల్తీ కళ్ళు వల్ల నెలకొంది. సో మొన్న మనకి ఏదైతే నిజామాబాద్ జిల్లాలో తొంభై ఐదు మంది కల్తీ కళ్ళు తాగడం వల్ల అస్వస్థ గురి కావడం జరిగింది. ఈ అస్వస్థ గురైన వాళ్ళు అరవై ఐదు మంది డిశ్చార్జ్ అయితే అయ్యారు. ఇంకా ఒక ఇరవై ఐదు మంది ఇంకా ఇప్పటికీ కూడా హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. అయితే ఈ కల్తీ కళ్ళు ప్రభావం అంతా ఇంత కాదు, చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మనిషి ఆరోగ్యాన్ని దెబ్బతీసే ప్రమాదం ఉంది. బ్రెయిన్ మీద దీని ఎఫెక్ట్ ఎక్కువగా కనబడుతుంది, కళ్ళ మీద ఎక్కువగా దీని ప్రభావం కనిపిస్తుంది. కాబట్టి దీన్ని గమనించిన ప్రభుత్వం ఈ కల్తీ కళ్ళు నరకట్టాలని చెప్పేసి అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీంతోనే నిజామాబాద్ జిల్లాలో ఏదైతే రెండు రోజుల క్రితం నిజామాబాద్ జిల్లాలో జరిగిన ఈ కల్తీ కళ్ళు అస్వస్థ గురి కల్తీ కళ్ళు తాగి అస్వస్థ గురైన ఏవైతే కళ్ళు కంపౌండ్లు ఉన్నాయో వాటి మీద దాడి చేశారు. ఈరోజు ఎక్సైజ్ అధికారులు దాడి చేసి ఎవరైతే కల్తీ కళ్ళు పాల్పడ్డారో వారి మీద యాక్షన్ కూడా తీసుకోవడం జరిగింది, అరెస్ట్ కూడా చేయడం జరిగింది. ఇప్పటివరకైతే ముగ్గురిని అరెస్ట్ చేశారు. భవిష్యత్తులో ఇంకా కల్తీ కళ్ళు ఎవరైతే తయారు చేస్తారో వాళ్ళ మీద వాళ్ళని అరెస్ట్ చేస్తాం, వారి ఈ కల్తీ కళ్ళు జరగకుండా ఉక్కుపాదంతో అణిచివేస్తామని చెప్పేసి కూడా ఎక్సైజ్ శాఖ చెప్తుంది. ఆ దిశగానే ఒక కామారెడ్డి, నిజామాబాద్ జిల్లాలే కాదు, ప్రతి జిల్లాలో కూడా అధికారులు ఈ కల్తీ కళ్ళు తయారు చేసే కేంద్రాలు ఏవైతున్నాయో వాటి మీద నిఘా పెట్టడం జరిగింది. ఒకవేళ కల్తీ కళ్ళు తయారు చేస్తున్నట్టు కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా దాడులు నిర్వహించి వారిని అరెస్టు చేసేందుకు ఎక్సైజ్ శాఖ సిద్ధపడింది. సంపత్,
అయితే శ్రీనివాస్, ఇప్పుడు ఏదైతే పెరిగినటువంటి మద్యం ధరలు కావచ్చు, రెండవది ఈ కల్ ఈ కళ్ళు డిపోల పైన ఎక్సైజ్ అధికారుల పర్యవేక్షణ లోపం కూడా వీటికి ఈ కల్తీ కళ్ళు తయారు చేయడానికి, ఈ కల్తీ కళ్ళు విచ్చలవిడిగా అమ్మడానికి కారణమని మీరు భావించవచ్చా?
ఖచ్చితంగా, ఎందుకంటే మనకి మద్యం విక్రయాలు అనేది అదే విధంగా కొనసాగుతుంది. ఎంత మద్యం రేటు పెరిగినప్పటికీ కూడా తాగేవాళ్ళు తాగుతున్నారు, దాన్ని మనం ఏం చేయలేము. ఎందుకంటే ఎక్సైజ్ శాఖకు వస్తున్న ఆదాయం చూసి మనం చెప్పొచ్చు ఏ స్థాయిలో అక్కడ మద్యం అమ్మకాలు కొనసాగుతున్నాయి అనేది. ఇక కల్తీ కళ్ళు విషయం కావాలనుకుంటా మనకి కల్తీ కళ్ళుకు సంబంధించి ఏవైతే డైజోఫామ్ అందులో ఎక్కువగా మిక్స్ చేస్తారో అది మోతాదుకు మించి కలపడం వల్ల అనేక ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. ఇప్పటికీ కళ్ళు కంపౌండ్లలో ఏదైతే కళ్ళు తాజా కళ్ళు దొరుకుతుందో అది కొద్ది అంటే రోజులో ఒక మొదటి రెండు గంటలు మాత్రమే కళ్ళు తాజాగా ఉంటుంది, ఆ తర్వాత అంతా కూడా పాడైపోయే పరిస్థితి కనిపిస్తుంది. సో అందుకోసం అని చెప్పేసి ఎవరైతే ఈ కల్తీ కళ్ళు కంపౌండ్ ఎవరైతే నిర్వహిస్తారో వాళ్ళు కల్తీ కళ్ళును ఎక్కువగా ఆశ్రయించడం జరుగుతుంది. ఈ కల్తీ కళ్ళులో మోతాదుకు మించి ఏవైతే కలపాల్సిన కెమికల్స్ ఏవైతే మోతాదుకు మించి కలపడం వల్లనే ఆరోగ్యం మీద ప్రభావం చూపిస్తుంది. వెంటనే ఎవరైతే కళ్ళు సేవించిన వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆరోగ్యం వెంటనే పాడవుతుంది. మా బ్రెయిన్ మీద ఎఫెక్ట్ కావడము, కళ్ళు తిరిగి పడిపోవడము, కళ్ళు కనిపించకపోవడము లాంటి అనేక ఆరోగ్య సమస్యలు తలెత్తే ప్రభావం ఉంది. సో దీన్ని మనకి ఎక్సైజ్ శాఖ చూసుకుంటే కనుక ఎక్సైజ్ శాఖ కూడా తప్పు పట్టడానికి ఎలా తప్పు పడతామంటే తప్పు పట్టడానికి కూడా ఆలోచించాల్సిన పరిస్థితి. ఎందుకంటే వాళ్ళకున్న సిబ్బంది చాలా తక్కువ. అంటే ఎక్సైజ్ శాఖ చెప్పే తమకున్న సిబ్బంది చాలా తక్కువ, అన్ని చోట్ల కూడా తాము నిఘా పెట్టలేము అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో వాళ్ళకి తెలుసు ఎక్కడెక్కడ ఈ కల్తీ కళ్ళు తయారవుతుంది, దాన్ని ఎక్కడి నుంచి ఎక్కడికి రవాణా చేస్తారు, ఏ ఏ కల్తీ కంపౌండ్లో కలుపుతారు అనేది విక్రయిస్తారనేది కూడా తెలుసు. వాటి మీద చర్యలు తీసుకుపోవడం అనేది ఇక్కడ నిజంగా మనము ఆలోచించదగ్గ విషయమే. ఏదైతే అవినీతికి పాల్పడ్డ కొందరు మాత్రమే, అందరూ మనం చెప్పట్లేదు, కొందరి వల్ల ఎక్సైజ్ శాఖకు చెడు పేరు కూడా వస్తుంది అనేది మాత్రం ఇక్కడ ప్రభుత్వం గుర్తించాల్సిన అవసరం ఉంది. Sampath.
Okay, thank you Srinivas.